ఈరోజు గుడిబండలో జరిగిన దాడి మాది అని చెప్పి మా భూమి మీదకి వచ్చి పోలీసుల అండదండలతోని ఈరోజు గుడిబండలో ఏం జరిగిందో మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. మీడియా ద్వారా నేను అన్ని కూడా నిజాల్ని మీరు ప్రజలకి, వ్యవస్థ, న్యాయ వ్యవస్థకి తెలియజేయాలి కాబట్టి నేను మీ అందరికి కూడా నా దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో అవన్నీ చూపించడానికి మీకు చూపిస్తున్నా. మా మా మామగారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కందరబోయిన వీరమ్మ అని చెప్పేసి మూడు ఎకరాలు రెండు కుంటల భూమి కందరబోయిన వీరమ్మ దగ్గర కొనడం జరిగింది. దానికి రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రికార్డు అది. ఆ దగ్గర నుంచి మళ్ళీ అదే చంద్రారెడ్డి గారి కొడుకులు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో వేరే వ్యక్తులకు అమ్మడం జరిగింది. మళ్ళీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో మా పేరు మీద మేము ఉండి గ్రామ పంచాయతీ పర్మిషన్తో ఇల్లులు కట్టుకొని అక్కడ కనీసం మూడు సంవత్సరాల మించి నివాసం ఉంటుంటే, గతంలో కూడా ఇదే దాడి జరిగినప్పుడు మేము హైకోర్టుకి వెళ్ళడం వెళ్ళినప్పుడు మాకు వన్ ఫార్టీ ఫైవ్ ఆర్డర్స్ కొట్టేసి ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళదే అని చెప్పేసి వన్ ఫార్టీ ఫైవ్ ఆర్డర్స్ని పర్మనెంట్గా కొట్టేయడం జరిగింది. మమ్మల్ని ఉండమని హైకోర్టు ఆర్డర్స్లో ఉండగా మేము ఎస్పీ గారికి ముందస్తు జాగ్రత్తలో కంప్లైంట్ ఇచ్చి మా మీద ఇప్పటికి రెండు సార్లు దాడి జరిగింది, మూడోసారి కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకు డెబ్బై ఒకటి నుంచి మాకు రికార్డు పరంగా మేము ఉన్నాము, అది అందరికీ తెలిసిన విషయమే అని చెప్పేసి మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి మాకు సహకరించండి అని అన్న తరుణంలో ఈ రోజు మా ఇంటి గేట్లు పగలగొట్టి మా పైన దాడి చేసి మా వస్తువుల్ని, మా మా నగల్ని మొత్తం ఒక ఇరవై లక్షల రూపాయల ఆస్తిని ధ్వంసం చేసిన తర్వాత పోలీసు వారు వచ్చి ఇది సివిల్ మ్యాటర్, మేము ఇన్వాల్వ్ కాము అని చెప్పి మాకు లెటర్ పూర్వకంగా రాసి ఇచ్చి, ఈ రోజు అదే పోలీసు వారు అధికారం చూపించుకొని అండదండలతోని ప్రభుత్వంలో ఉన్నాము అన్న దాంతోని పూర్తిగా అక్రమంగా మాకున్న ఆర్డర్స్, మాకున్న రైట్ ప్రకారం ఉన్న ఇంట్లో హైకోర్టులో జరుగుతున్న ఇంటిని పూర్తిగా పోలీసులు సహకరించి మమ్మల్ని ఖాళీ చేయించడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా న్యాయ పోరాటం చేయడానికి నా అత్తమ్మని, నా మామని, మా అందరినీ అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ అండదండలు ఉన్న నాయకుల్ని మీరందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చిన ఇంజెక్షన్ ఒకటే, ఎకరం తొమ్మిది కుంటలకి ఖాళీ స్థలంలోకి టెంపరవరీగా ముప్పై ఒకటో తారీఖు వరకు ఇంజెక్షన్ ఇచ్చింది. అది హైకోర్టు కాదు. టెంపరవరీ ఇంజెక్షన్ ఉండంగా, హైకోర్టు ఆర్డర్స్ ఉండంగా వచ్చి ఇంటి మీద దాడి చేయడం ఇది చట్ట విరుద్ధమా చట్టమా అనేది కూడా, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నమా, రాజకీయ అధికార బలంతో ఉన్నమా? ప్రభుత్వాలు మారిన తర్వాత వేరే ప్రభుత్వాల్లో ఉన్న ప్రజాప్రతినిధులపైన దాడి దౌర్జన్యాలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దాడి దౌర్జన్యాలకి కొమ్ము గాయడానికి పోలీస్ వ్యవస్థ ఉందా అని చెప్పి నేను న్యాయ పోరాటం చేస్తా. మీ అందరూ కూడా నాకు సహకరించాలి అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నది వితౌట్ పాస్బుక్ అని చెప్పి వితౌట్ నాలా పర్మిషన్ రెవెన్యూ ఎట్లిచ్చింది? వాళ్ళకి పాస్బుక్ అనేది లేకుండా నాలా పర్మిషన్ ఇవ్వడానికి ఎట్లా రెవెన్యూ సహకరించింది అనేది కూడా రెవెన్యూ వారి మీద, పోలీస్ వారి మీద మేము న్యాయస్థానంలో పోరాటం చేయాలి అని మేము నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా ఇప్పుడు మీడియా సోదరులందరూ ఇక్కడ జరుగుతున్నది వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు, మా దగ్గర ఉన్న ఆధారాలను కూడా మీ కళ్ళ ముందు పెట్టినాం. ఇప్పటికైనా నిజాల్ని మీరందరూ కూడా ప్రజలకు తెలియజేయాలని మీ అందరికీ పేరు పేరున మనవి చేసుకుంటున్నా. రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ హైకోర్టు ఆర్డర్స్ ని బేకార్ చేసి వితౌట్ నాలా పర్మి వితౌట్ పాస్బుక్ తో నాలా పర్మిషన్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టు పర్మిషన్ లో ఉన్న మమ్మల్ని ఖాళీ చేసినందుకు పోలీసు వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నా. ఎకరం తొమ్మిది కుంటల్లో మేము అక్రమంగా కడితే అది మూడు ఎకరాలు రెండు కుంటలు. మీరు రెవెన్యూ ద్వారా స్టీఫెన్కి వెళ్ళండి, స్టీఫెన్కి వెళ్ళి స్టీఫెన్ లో ఇది ఎకరం తొమ్మిది కుంటలలోనే ఉంది అని చెప్పేసి బౌండరీలు ఫిక్స్ చేసుకోండి. అప్పుడు నేను నేను కబ్జాలో ఉన్నానా లేదా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. నీ ఇదే ఎకరం తొమ్మిది కుంటలు నీది అని చెప్పి ఏ కోర్టు ఆర్డర్ ఇచ్చింది వాళ్ళకి? నేను కబ్జాలో ఉన్నానని చెప్పి మీరు ప్రశ్నిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదే ఎకరం తొమ్మిది కుంటలు అని చెప్పి వాళ్ళు ఏ ఆధారం చూపిస్తున్నారు? నా దగ్గర పాస్బుక్ ఉంది, నేను ఇంటి పర్మిషన్ తీసుకున్నా, అది రెసిడెన్షియల్, ఖాళీ స్థలం కాదు, అది మీరందరూ కూడా వీడియోలో ఉంది. వాళ్ళకి వచ్చిన ఖాళీ స్థలం ఆర్డర్స్ అది తాత్కాలికంగా ముప్పై ఐదు. మేము కబ్జా చేసి కట్టినప్పుడు నువ్వు వెళ్ళాల్సింది ఏంటి? చట్ట ప్రకారంగా స్టీఫెన్ పెట్టించుకో, నీ ఎకరం ఎక్కడుందో బౌండరీలు ఫిక్స్ చేయించుకో, అదే బౌండరీలో నీ ఆస్తి ఉందా లేదా అనేది ఆర్డర్ తీసుకొచ్చుకొని నా మీదకి దాడి చేయాలి.